శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. వచ్చే నెల తొమ్మిదవ తేదీన ఉగాది పర్వదినం రాబోతూ ఉంది. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత మూడు అరుదైన యోగాలు అమృత సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగము, శశరాజయోగము ఏర్పడబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క యోగాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తొమ్మిదో తేదీన అశ్విని, రేవతి నక్షత్రాలు ప్రత్యేక స్థానాలలో ఉంటాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ పండగ నుంచి ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా లాభపడతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి Vrushaba rasi వారు. ఉద్యోగానికి సంబంధించి సమస్యలు పరిష్కారం అవుతాయి. పై అధికారుల నుంచి ప్రశంసలతో పాటు వేతనాలు పెరుగుతాయి. పదోన్నతులు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఊహించినటువంటి రీతిలో ఎన్నో లాభాలు వస్తాయి. అప్పులు చేసిన వారికి ఈ సమయం ఎంతో బాగుంటుంది. ప్రత్యేక యోగాల వలన కుటుంబంలో ధన ప్రభావం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఉగాది నుంచి కూడా ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దక్కుతుంది. వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో మరియు లాభాపేక్షంగా లేకుండా చేయటం వల్ల మీరు అందరి మన్ననలు కూడా పొందటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి విశ్రాంతికి సమపాల్లో సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. వృత్తి కారణంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ వృత్తి కారణంగా విదేశాలకు వెళ్తారు. సంవత్సరం అంతా కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. మీలో ఉత్సాహం ఎక్కువే ఉంటుంది. మీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. పాటించాల్సినటువంటి అన్ని పనులు కూడా సంపాల్లో పాటిస్తారు. ఎదుటివారి దృష్టిలో చులకనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి.
వృత్తిలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మరింత స్వేచ్ఛగా పనులు చేసుకుంటారు. గురుదృష్టి కూడా తొమ్మిది ఇంటి ఏడు ఇంటి మరి ఐదు ఇంటి ఉండటం వల్ల పై అధికారుల సహోద్యోగుల సహకారం మీకు ఉంటుంది. విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్న వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. గతంలో విదేశీయానం గురించి ప్రయత్నించి అనుకూల ఫలితాలు పొందుతారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో అనుకున్న అనుకున్నత స్థాయిలో అభివృద్ధికి చేరుకుంటారు. అనుకున్నటువంటి లాభాలు కూడా వస్తాయి. ముఖ్యంగా వినియోగదారులకు అవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండటం మంచిది. ఎంతో ఓపికతో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత తరుణము. గురువు మీకు అద్భుతమైనటువంటి అభివృద్ధిని మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి సంచార స్థితిగతులు ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం మీకు అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బలపడతాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. ఎన్నో పరిస్థితులు మీకు ఎన్నో యోగాలను మీకు ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గతంలో చేసినటువంటి అప్పులు, లోన్లు కూడా తీర్చగలుగుతారు. ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. కొనుగోలు విషయంలో కూడా తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి ముందడుగు వేయడం చాలా మంచిది. అలా చేసినట్లయితే డబ్బు విషయంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. కుటుంబంలో కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. గతంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలన్నీ కూడా కుదుట పడబోతూ ఉన్నాయి. తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ప్రత్యేక యోగాల వలన ఆస్తులు పెరుగుతాయి. కొత్త ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇదే సమయంలో కొత్త వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. అనుకూలంగా ఉంది. వ్యాపారాలు చేసే వారికి శుభప్రదంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టినటువంటి ఎన్నో లాభాలను ఇస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో పనుల్లో ఎన్నో విజయాలు సాధించబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. ఈ యొక్క మిథున రాశి జాతకులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా లాభసాటిగానే ఉండబోతుంది. గురు గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధిని సాధిస్తారు. గురువు కారణంగా ధైర్యంగా పనులు చేసి విజయాలు ఇవ్వడమే కాకుండా మీ కార్యాలయంలో గుర్తింపు, పై అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. మిగతా వారు చేయలేకపోయిన పనులు మీరు చేయడం జరుగుతుంది. మీ ఆలోచనలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. పదోన్నతి లభిస్తుంది. అభివృద్ధి కానవస్తుంది. జీవితంలో ఏది సాధించాలో సాధిస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులకు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే పనిచేస్తున్న చోట చోటుకు బదిలీలకు వెళ్ళాలని వారికి ఈ సమయంలో అనుకూలంగా కూడా ఉంటుంది. శత్రువులు అధికమవుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక పరిస్థితి గురువు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఆదాయం లభించడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గురు దృష్టి ఐదు ఇంటిపై, మూడు ఇంటిపై మరియు ఏడు ఇంటిపై ఉండటం వలన వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వం కారణంగా షేర్ మార్కెట్ తదితర దాంట్లో ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇల్లు, వాహనం వంటి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కుటుంబ అవసరాల కొరకు కుటుంబంలో శుభకార్యాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి.
కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నాలుగింట్లో కేతు సంచార కారణంగా కుటుంబ సభ్యుల నుంచి భయాందోళనలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతూ ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. గురువు గోచారం కూడా అద్భుతంగా ఉండడం కాబట్టి ఉంటుంది కాబట్టి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. గురు దృష్టి పంచమ స్థానంపై ఉండడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా విభేదాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తగ్గిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్య పరంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి సంవత్సరంగా కూడా మీకు నిలిచిపోబోతూ ఉంది. విదేశాల్లో కూడా ఉన్నత విద్యకు మార్గాలు వస్తాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. చదువు పట్ల ఒకలాంటి భయాన్ని ఉన్నటువంటి వ్యక్తులకు అవన్నీ కోల్పోయి సాధించాలన్నటువంటి తపనతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక ఉగాది నుంచి కూడా ఈ రాశి వారికి అఖండ రాజయోగంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి ధనుసు రాశి వారు ఏ పని చేసినా లాభాలు పొందుతారు. ఉత్సాహంగా పనులు పూర్తి చేసిస్తారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఖర్చులు తగ్గించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పనినైనా తెలివిగా పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. లాభాలు పెరగటంతో పాటు ఖర్చులు కూడా తగ్గడం వల్ల ప్రశాంతతను కూడా పొందుతారు. ప్రశాంతంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అంతో అద్భుతంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి సమయము. వ్యాపారంలో మంచి అభివృద్ధులకు వస్తారు. గురుదృష్టి కూడా లాభస్థానంలో ఉండటం వల్ల మీరు చేసే పనులు వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తాయి. గురుదృష్టి ఒకటో ఇంటిపై తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించిన వారికి కొత్త వ్యక్తులు వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారంలో ఉన్నటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గతంలో చేసినటువంటి సహాయ సహకారాలతో ముందడుగులోకి వేయబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. అనుకూలంగా ఉంటుంది. శని గోచారం కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగంలో కూడా అభివృద్ధిని సాధిస్తారు. మీరు కోరుకున్న పదోన్నతి కానీ మారాలనుకున్న ప్రదేశానికి బదిలీ అవడం జరుగుతుంది. విదేశీయానం కోసం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగంలో కొత్త ఒత్తిడి పెరిగే అవకాశం, పదవితో పాటు బాధ్యతలు కూడా పెరగటం వల్ల తీరిక లేనటువంటి పని చేయాల్సి వస్తుంది. మీకు సహకరించడం కూడా ఈ సమయంలో దూరం అవడం వల్ల మీకు ఒత్తిడి గురయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా శని గురువుల దృష్టి కూడా ఉండటం వల్ల విదేశాల్లో ఉండి సొంత ప్రాంతానికి రావాలనుకున్న వారికి కూడా సొంత ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఉద్యోగ విదేశాల్లో స్థిరపడాల వారికి కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క మూడు రాశుల వారికి కూడా విపరీత రాజయోగంతో ఉగాది నుంచి కూడా ఉంటుంది. అద్భుతాలు సృష్టిస్తారు. కుబేర్లు అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.